ఇక్కడ మహిళా కాంగ్రెస్ నుండి నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు కదా, మీకు ఎట్లుంది అది తెలుసుకోవడానికి వచ్చాను. ఎక్కడెక్కడమ్మా మీరు బస్సు? అంబర్పేట. ఎక్కడికి వెళ్తున్నారు? ఎట్లుంది ఇప్పుడు బస్సు ఇలా ఉచితం పెట్టడం బాగుందా? మీరు చెప్పండి ఎలా ఉంది? ఏం తీసుకుంటున్నారు? ఏం అడుగుతున్నారు వీళ్ళు? ఆధార్ కార్డు అడుగుతున్నారా? ఇంకా మీరు మామూలుగా టికెట్ ఇస్తున్నారా? మీకు జీరో టికెట్ ఇచ్చారా?
ఇచ్చారండి.
ఎలా ఉంది ఇప్పుడు ఆడవాళ్ళకి, మీ అందరికి మహిళలకి బాగుందా ఈ పథకం? చెప్పండి మీరు చెప్పండి మేడం, ఎలా ఉంది? రోజు వెళ్తున్నారా ఈ రోజు వచ్చారా? ఈ రోజు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక లేడీస్ కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది, చాలా పథకాలు కూడా లేడీస్ కి సంబంధించి. మీకు ఇప్పుడు హ్యాపీయా? అన్న దగ్గర చూస్తున్నారు కదా, మేము మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకి ఎంతో ఉపయోగపడే ఈ ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం కింద బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిన మహిళా ప్రయాణికులను కలిసి నేను ఈరోజు వారి అభిప్రాయాలు అడిగాను. అందరు కూడా సంతోషపడుతున్నారు. వారు ఆధార్ కార్డు చూపించి ఈ బస్ ప్రయాణం చేస్తున్నారు డైలీ అని తెలుస్తుంది. అలాగే ఈరోజు కేటీఆర్ గారు అన్ని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఇలా మహిళలు కొట్టుకుంటున్నారు అలా అని ఎన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వాలు. కాబట్టి మీరు అందరూ కూడా గ్రహించాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పథకం చేపట్టిందంటే అది ప్రజలకి అందుబాటులో ఉండాలని, ప్రజల సమస్యలను పరిష్కరించాలని, అలాగే ప్రజలకి ఎప్పుడు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఈరోజు ప్రయాణం చేసి తెలుసుకున్నాం కాబట్టి ఇకపై కూడా ప్రజలు రాబోయే కాలంలో మా కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కడతారని తెలియజేస్తున్నాను. Thank you. నమస్తే, నేను ఖైరతాబాద్ జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజు బస్సు ప్రయాణం చేసి మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన 6 గ్యారంటీలలో మొట్టమొదటిదైన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనే పథకం కింద ఈరోజు బస్సు ప్రయాణం చేసి మహిళా ప్రయాణికుల అభిప్రాయాలు తెలుసుకున్నాను. ప్రతిరోజు కూడా నిత్యం ఎంతో మంది మహిళలకు ఉచిత ప్రయాణం చేస్తూ వారికి ఎంతో సహాయంగా ఉందని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి మా యొక్క సమస్యలను పరిష్కరిస్తుందని వాళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు, హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ బీజేపీ బీఆర్ఎస్ పార్టీలు దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ పథకం కింద ఇలా మహిళలు రోడ్ల మీద మహిళలు బస్సులో ప్రయాణం చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకి ఇబ్బంది పెడుతున్నారు అనేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా అసత్య ప్రచారాలని తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు కూడా ఒకసారి వచ్చి బస్సులు ఎక్కి చూడండి. కేటీఆర్ గారు మరియు బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరైనా సరే మీరు కూడా ప్రయాణం చేస్తే తెలుస్తుంది ఇది మహిళలకు ఎంతగా ఉచిత పథకం ఎంతగా ఉపయోగపడుతుందో గ్రహించండి. ఇకపైన మేల్కొనండి. మా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకు అండదండగా ఉంటుంది. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసే పార్టీగా మేము పేరు తెచ్చుకున్నాం. మా పాలన వచ్చి నెల రోజులు కూడా కాలేదు. ఇంత లోపల మేము ఒక్కొక్కటిగా పథకాలన్నీ కూడా సంక్షేమ పథకాల మీద దృష్టి సారించి ప్రజల వద్దకు పాలన పెట్టి మేము ప్రజల సమస్యలపై పరిష్కారాలకై మేము కృషి చేస్తుంటే వీళ్ళు చూసి ఓర్వలేక ఇలాంటి దుష్ప్రచారాలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇకపైన ఇవన్నీ కూడా కొనసాగించొద్దని మానుకోవాలని తెలియజేస్తున్నారు. ప్రజలు కూడా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో కూడా వచ్చే ఎంపీ ఎలక్షన్లో కూడా మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికే పట్టం కడతారని ప్రజలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. జై కాంగ్రెస్.
ఇప్పుడు 6 గ్యారంటీలు ఉన్నాయి కదా, ఇప్పుడు సంక్షేమ పథకాల కోసం అప్లికేషన్ చేస్తున్నారు కదా, ఓన్లీ అది ఎలక్షన్ కోసమే చేస్తున్నారనేసి కొంత దుష్ప్రచారం చేస్తున్నారు.
ఎలక్షన్ల ముందు వచ్చి ఎలక్షన్ స్టంట్ గా అన్ని హామీ పథకాలు హామీలు ఇచ్చి పథకాల పేరిట హామీలు ఇచ్చే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అండి. ఎందుకంటే ఇంతకుముందు 10 సంవత్సరాలు వాళ్ళకి టైం ఇస్తే వాళ్ళు ఏం చేశారు, అధికారం చేతిలో ఇస్తే మేము వచ్చి 25 రోజులు కూడా కాలేదు. మేము చేసి ప్రజలకు ఒక్కొక్క సంక్షేమం ఒక్కొక్కటి వెంట వెంటనే చేస్తుంటే ప్రజలకు సన్నిహితంగా వెళ్తున్నాం. అది చూసి ఓర్వలేక రాబోయే కాలంలో మా ఎన్నికల్లో మేము గెలుస్తామా లేదా అన్న భయంతో ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు.
పథకం
ఇప్పుడు వాళ్ళు వచ్చినాక 10 సంవత్సరాలు కూడా ఏ రేషన్ కార్డులు ఇవ్వలేరు. ఆ పేద ప్రజలకు ఇండ్లు ఇస్తానని ఇండ్లు ఇవ్వలేరు. ఇప్పుడు మేము అన్ని ఈ 6 గ్యారంటీ యొక్క పథకాలు, స్కీమ్లు, ఆ ఫామ్స్ ఇచ్చింది ఈ 6 రోజులు 28 తారీఖు నుంచి రేపు లాస్ట్ డేట్ అండి. ఈ లోపు అందరూ దరఖాస్తులు కూడా చాలా వరకు చాలా మంది పేద ప్రజలు అర్హులైన వారు అందరు కూడా వచ్చి ఈ స్కీమ్ ని చాలా ఉపయోగించుకుంటున్నారు. వారందరినీ పరిశీలించి అర్హులైన వారందరికీ కూడా వారు వారు కోరుకున్న పెన్షన్లే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, మరియు 500 సిలిండరు, ఆడవాళ్ళకి ప్రతి ఒక్క మహిళకి 2500 కానీ, ఇలా అన్ని పథకాలను కూడా వెంటనే వాటిని పరిశీలించి అర్హులైన వారికి అందిస్తాం.
ఎలాంటి ఆదరణ వస్తుందండి ప్రజల నుంచి?
చాలా మంచి ఆదరణ ఉందండి. ప్రజలందరూ కూడా మాకు ఇంతకు ముందుకు ఉన్న ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగుందని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇంతకు ముందుకు సీఎంని కూడా కలవలేకపోయారు, ఒక అధికారిని కూడా ప్రజాప్రతినిధిని కూడా కలవలేకపోయారు. కాబట్టి ఇప్పుడు మేము ఆ ఫెసిలిటీస్ అన్ని కల్పిస్తున్నాం. నేరుగా అధికారిని కలవచ్చు, మంత్రులను కలవచ్చు, సీఎం గారిని కూడా కలిసే మేము ఫెసిలిటీస్ ని కల్పించామండి.